Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Supreme court ఆదేశాల ప్రకారం ఇచ్చిన గడువులోపు ఎలక్ట్రోరల్ బాండ్ల వివరాలను బహిర్గత పరచాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ఎ వెంకటస్వామి డిమాండ్ చేశారు. సిపిఎం కేంద్ర కమిటీ పిలుపు మేరకు జోగులాంబ గద్వాల జిల్లాలోని పోస్ట్ ఆఫీస్ ముందున్న ఎస్బీఐ బ్యాంకు ముందు ఆందోళన నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం వెంటనే ఎన్నికల బాండ్ల వివరాలు బహిర్గత పరచకపోతే సిపిఎం ఆధ్వర్యంలో దేశవ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు. అనంతరం ఎస్బీఐ మేనేజర్కి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఉప్పేర్ నరసింహ, నాయకులు బాలకృష్ణ, రఘు, మజ్జిగ ఆంజనేయులు, గజేంద్ర, విష్ణు, ఎల్లన్న రాజు తదితరులు పాల్గొన్నారు.
ఎస్బీఐని సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. అందుకు దాదాపుగా ఐదు వారాల గడువు ఇచ్చినప్పటికీ ఎస్బీఐ బ్యాంకు ఇప్పటి వరకు ఎన్నికల బాండ్ల వివరాలను తెలియజేయడం లేదు. దాదాపుగా అరవై లక్షలతో ఎస్బీఐ సిస్టమ్ ను అభివృద్ధి చేయడం జరిగింది. ఆ ఎన్నికల నిర్వహణ కోసము ఎనభై తొమ్మిది లక్షల రూపాయలను ఎస్బీఐ ఈరోజు ఖర్చు చేయడం జరిగింది. ఎంతో ఆధునీకరించబడినటువంటి ఈ కాలంలో, డిజిటలీకరమైనటువంటి ఈ యుగంలో ఎన్నికల బాండ్లకు సంబంధించినటువంటి వివరాలను బహిర్గతపరచకుండా కేవలం నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఒత్తిళ్లకు లొంగి ఈ రోజు ఎలక్టోరల్ బాండ్ వివరాలను తెలియజేయకుండా ఈ రోజు ప్రభుత్వము తొక్కిపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదే సందర్భంలో ఇంకా మూడు నెలలు కావాలా మాకు ఎన్నికల బాండ్ల వివరాలకు సమయం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడం జరిగింది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా వెంటనే ఎన్నికల బాండ్ల వివరాలను తెలియజేయాలని చెప్పేసి అని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ రోజు ఎస్బీఐ ముందర ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ వెంకటస్వామి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బయట పెట్టాలి ఎలక్టోరల్ ఎన్నికల బాండ్లను, బయట పెట్టాలి ఎన్నికల బాండ్లను, అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును, అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును, అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును, అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును, బయట పెట్టాలి ఎన్నికల ఎలక్టోరల్ బాండ్లను,
అమలు చేయాలి, అమలు చేయాలి, బయట పెట్టాలి, బయట పెట్టాలి,
బయట పెట్టాలి ఎన్నికల ఎలక్టోరల్ బాండ్ల వివరాలను,
బయట పెట్టాలి, బయట పెట్టాలి,
బయట పెట్టాలి ఎన్నికల ఎలక్టోరల్ బాండ్ల వివరాలను.
బయట పెట్టాలి, బయట పెట్టాలి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, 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 జిందాబాద్.
పోరాడతాం ఎన్నికల బాండ్ల వివరాలు బయట పెట్టేదాకా, పోరాడతాం ఎన్నికల బాండ్ల వివరాలను బయట పెట్టేదాకా, పోరాడతాం ఎన్నికల బాండ్ల వివరాలను బయట పెట్టేదాకా.
పోరాడతాం, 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 పోరాడతాం.